బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము ఈరోజు జ్యోతి ప్రకాష్ భాయ్ ద్వారా చాలామంది అడిగిన ప్రశ్నకు సమాధానం అది ఏమిటి అనగా, మాకు యోగము కుదరటం లేదు అని అడుగుతూ ఉన్నారు. జ్ఞాన మార్గంలో యోగం యొక్క స్వరూపం ఏంటి అని దీనికి సంబంధించిన చర్చ ఈరోజు మనం చెప్పుకుందాము అంటున్నారు అన్నయ్య గారు. యోగ సూత్రంలో యోగం నాకు చాలా చర్చనీయ అనేది ఉన్నది. చర్చనీయాంశము చాలా గొప్పగా చెప్తారు. అనేక రకాల యోగాలు ఉన్నాయి. మరి భగవద్గీతలో కూడా పద్దెనిమిది రకాల యోగాలు ఉన్నాయి. మనం దీన్ని సంక్షిప్తంగా ప్రాక్టికల్గా చెప్పుకుందాము. ఆత్మ అభ్యాసం చేస్తూ ఉండాలి. బేహద్దు జ్ఞాని ఆత్మలు అంటే చాలా ఉన్నతమైన ఆత్మలు. చాలా తేలిగ్గా వీళ్ళు ఈ అభ్యాసాన్ని చేయగలరు. కేవలం బేహద్దు ఆత్మల కొరకే దాదాజీ జ్ఞానంను అర్థం చేసుకోగలరు అని కూడా చెప్పారు. బేహద్దు బాపు సాకార స్వరూపాన్ని తెలుసుకునేది కూడా, సాకార బాపుని కలుసుకునేది కూడా బేహద్దు ఆత్మలే. ఇలా ఎవరైతే బేహద్దు జ్ఞానాన్ని తెలుసుకుంటారో వాళ్ళు ఆత్మ నిశ్చయ బుద్ధిగా ఉంటూ ఉంటారు. నిత్య ముక్త ఆత్మలుగాను నిత్య బుద్ధి కలిగిన వాళ్ళై దీనిలో వికారం ఎలాగా ఉంటుందో కూడా చెప్పడం జరిగింది. ఇది ఆలోచించాల్సిన విషయం. సంస్కారము వికారయుక్తమైనది, ఆత్మ అయితే నిత్య శుద్ధమైనది. కేవలం బుద్ధి నిశ్చయాత్మకమై బోధ జరుగుతూ ఉంది. ఆత్మ యొక్క శుద్ధ స్వరూపము అనుభూతి కూడా అవుతూ ఉంటుంది. ఆత్మకు స్థూల శరీరంలో డైరెక్ట్గా అనుభూతి కొరకే జ్ఞానం కావాలి. అనగా స్థూల శరీరంలో ఉంటూ ఆత్మస్వరూపం యొక్క అనుభూతి చేయటానికి జ్ఞానంతో యోగము చేయుటకు, జ్ఞానంతో ఆత్మ గుణాన్ని తెలుసుకోవటము జరుగుతుంది. ఆత్మ గుణాలపైన అటెన్షన్ పెట్టినట్లయితే ఆత్మ యొక్క అనుభూతి స్వయంగా జరుగుతుంది.
వికారి కానివ్వండి, నిర్వికారి కానివ్వండి, ఆత్మ అన్ని అనుభూతిని పొందుతూ ఉంటుంది. ఆత్మ ప్రతి సెకండు ఈ స్థితిని అనుభూతి పొందుతూ ఉంటుంది. అనగా సంస్కారము ప్రతి సెకండు పరివర్తనాత్మకమైనది. కనుక జ్ఞాన మార్గంలో you versus you అంటారు. అనగా ఆత్మ వికారి అయినా కాలాంతరం తర్వాత నిర్వికారిగా అయిపోతుంది. అంటే పురుషార్థం చేయగా చేయగా వికారి ఆత్మ నిర్వికారిగా అవుతుంది. అసలు ఫస్ట్ ఆత్మ నిర్వికారినే జన్మ మరణ చక్రంలోకి వచ్చిన కారణం వల్ల వికారిగా అయిపోయింది. పరివర్తన అనేది ఒక సెకండులో అయిపోతుంది. ఎప్పుడైతే జ్ఞానాన్ని అర్థం చేసుకొని ధారణ చేస్తూ ఉంటారో వికారి వెంటనే నిర్వికారిగా కావచ్చు. అయితే ప్రయత్నము, పురుషార్థము దీనికి చిరకాలం జరగాలి. ఈ యొక్క పరివర్తన అనేది ఒక సెకండ్లో అవుతుంది అంటే ఆ సెకండు వర్తమానం మొదలుకొని ప్రయత్నం చేస్తే బేహద్దు ఆత్మ ఈ కార్యాన్ని డ్యూటీగా భావిస్తూ పురుషార్థంలో నిమగ్నం అయితే తప్పక సాధించగలుగుతూ ఉంటారు. ఏదైతే మనము బేహద్దు ఆత్మల గురించి చెప్పుకుంటూ ఉన్నామో ఇక్కడ దాంట్లో ఉపయోగించేది, ఇక్కడ మనము సంకల్పం చేసేది పరంపిత పరమాత్మ దాదాజీ యొక్క ప్రేరణతోటే, మా యొక్క ఆశీర్వాదంతో చేయగలుగుతాము. బేహద్దు ఆత్మలు తప్పకుండా సహయోగము ఇస్తారు. వికారి నుండి నిర్వికారిగా ఎటువంటి ఉపాయము మా బాపూజీ యొక్క వరదానంతో లభిస్తుంది. అయితే దీనికి మనము జ్ఞానాన్ని ధారణ చేయటము, విచారసాగర మతనం చేయటము చాలా అవసరము. జ్ఞానం యొక్క వాక్యాలు మనము ధారణ చేస్తూ ఆత్మ స్థితిని, ఆత్మస్వరూపంను లో ఉంటూ వింటూ ఉండాలి. ఇది చాలా తప్పనిసరి. అప్పుడు చాలా తేలికైపోతుంది. ప్రతి లౌకిక కార్యక్రమంలో కూడా అలౌకిక దృష్టి తోటి చూస్తూ ఉండాలి. దృష్టి అంటే బుద్ధి మారుతూ ఉంటుంది. బుద్ధి తోటి చూడటము అన్నిటి నుండి, లౌకికం నుండి ముక్తి అయిపోతూ ఉంటుంది. ఆత్మ నుండి ఆత్మనే చూస్తూ ఉండాలి, ప్రతి ఒక్కరిని ఆత్మగా చూస్తూ ఉండాలి. ఇక్కడ జ్ఞానంతో చూడటము జరుగుతుంది. తమ ఆత్మస్వరూపము యొక్క అర్థం ఏమిటి అనగా, బాపు యొక్క స్వరూపము తమంతట తామే ట్రస్టీగా భావించటం, అర్థం చేసుకోవటం. అనగా మనము ట్రస్టీగా అయ్యాము, బాపు యొక్క కార్యమునకు నిమిత్తము అయ్యాము. మోహాన్ని ఖతం చేసుకోవాలి. దీనికి ఒకటే కారణం, వికారి స్థితి నుండి నిర్వికారిగా అవ్వాలి అంటే శరీరం మీద మోహాన్ని, దేహ ప్రపంచం మీద మోహాన్ని, దేహదారుల మీద మోహాన్ని తొలగించుకోవాలి. మరి మోహము అనేది వదిలితే ఎలా తింటాము, ఎలా నడుస్తాము అని అనుకోవచ్చు. తినేది ఆత్మ, తాగేది ఆత్మ అనేటువంటి జ్ఞానం మనకు తెలిసినప్పుడు, జ్ఞానాన్ని మన్న చింతన చేసినప్పుడు, ఆత్మ అనే భావన మనకు వచ్చినప్పుడు, బాపు రూపాన్ని ఆత్మస్వరూపంలో ఉంటూ ధారణ చేయగలుగుతాం. ఇది కూడా సంకల్ప శక్తితోటే బాపు కార్యక్రమాన్ని చేస్తూ ఆత్మస్వరూపంతో నడవటం, గ్రహించటం ఇది చాలా తప్పనిసరి. ఎప్పుడైతే ఆత్మ ప్రతి సంకల్పము అలౌకికంగా అయిపోతుందో పరివర్తన అనేది అవుతుంది తప్పకుండా. ఆత్మ బుద్ధి తోటి కేవలం అలౌకిక ప్రపంచాన్ని దృశ్యం రూపంలో ఉంటూ ఉంటుంది. ఆత్మ జాగృతి ఎందుకని? ఆత్మ అత్యంత దివ్యమైనది, దివ్య బుద్ధి కలిగినది. బుద్ధితోటి ఆత్మ ప్రతి ఒక్క దృశ్యాన్ని చూస్తూ ఉంటుంది. ఆత్మ బుద్ధి ద్వారా వికారం నుండి బోధపడుతూ ఉంటుంది. అంటే ఆత్మ బుద్ధి ద్వారా వికారాలు ఏంటో, నిర్వికారి ఏంటో, ఆత్మ గుణం ఏంటో తెలుసుకుంటూ ఉంటుంది. ఎప్పుడైతే తెలుసుకున్నప్పుడు దాన్ని వదిలేసినప్పుడు దివ్యత అనేది బోధపడుతుంది. బుద్ధికి దివ్యత అనేది తెలుస్తుంది. ఆత్మయే బుద్ధి యొక్క ఆయాం అవుతుంది, అంటే మార్గం అవుతుంది. పరివర్తన అవ్వటానికి బుద్ధిశీలం అవుతుంది. మనసు ఏదైతే ఆలోచిస్తుందో అది బుద్ధి నిర్ణయిస్తుంది, బుద్ధి మార్గం అవుతుంది. మరి సంస్కారాన్ని తయారు చేయటానికి జ్ఞానాన్ని బుద్ధిలో నిలిచినప్పుడు, మనసుని కంట్రోల్ చేస్తూ మనసు బుద్ధిలో లయమైనప్పుడు పరివర్తన అనేది ప్రారంభమవుతుంది. బేహద్దు ఆత్మకు బుద్ధి ఇన్ ఫైనల్లీ మూల కారణం అవుతుంది. సంస్కారము అది మూల మూల కారణం అవుతుంది. స్మృతి స్వరూపంగా అవుతాము. ఇంకా బాపు స్మృతి ఎక్కడ పోతుంది? బుద్ధి నిర్ణయిస్తుంది, సంస్కారంగా అయిపోతుంది, స్మృతిలో పెట్టుకుంటుంది, అప్పుడు బాపు స్మృతి ఉంటుంది. దివ్య జాగృతి కాకుండా ఉండటం అనేది జరగదు. దివ్య సంస్కారము యొక్క ఆ లోపంతో, దివ్య సంస్కారం లేని కారణం వల్ల వ్యర్థ సంకల్పాలతోటి ఆత్మ ఇరుక్కుపోతుంది. అందుకనే బాపు స్మృతియే సంస్కార పరివర్తనగా అవుతుంది. స్మృతి జాగృతం అవ్వటంతో బుద్ధిలో జ్ఞానం కూడా వచ్చేస్తూ ఉంటుంది. జ్ఞానంతో దివ్య బుద్ధి, దివ్య జ్ఞానంతో దివ్య స్మృతి, దివ్య స్మృతితోటి దివ్య సంస్కారము, దివ్య సంస్కారంతో దివ్య సంకల్పము, ఇదే స్వపరివర్తనకు ఆధారము. ఎప్పుడైతే ప్రతి సంకల్పము స్వాభావిక భావంతో దివ్యమవుతూ ఉంటుందో అప్పుడు స్వపరివర్తన అయిపోతుంది. బాపు యొక్క సహయోగిగా అవటము జరుగుతుంది. మనము బాపు యొక్క సహయోగిగా అవ్వటంతో బుద్ధి ఒక వాహనంలాగా అవుతుంది. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? రెండు రకాలుగా దీన్ని గ్రహించాలి. ఇంద్రియ రసం ఒకటి, రెండవది పరమాత్మని యొక్క రసము, అనగా ఆనందానుభూతిని పొందటం. ఇదంతా బుద్ధి యొక్క ఆట, మనసు యొక్క ఆట. బుద్ధి మజా అనుభూతి పొందుతూ ఉంటుంది. అందుకనే ఇంద్రియాలు మరియు మనసుతోటి సూక్ష్మ బుద్ధి ఏదైతే ఉందో అది అనుభవం తీసుకుంటూ ఉంటుంది. ఇక్కడ చాలా మహత్వపూర్ణమైన విషయం ఏం తెలుసుకోవాలి తెలుసుకోవాలి ఏంటి అంటే, బుద్ధి పరమాత్మ జ్ఞానంలో మజా తీసుకుంటుంది, ఆనందం కలుగుతుంది. ఇంద్రియ భోగము అనేది ఇంద్రియాలు మజా తీసుకుంటూ ఉంటాయి. భోగం అనేది ఇంద్రియాలు అనుభవిస్తూ ఉంటాయి. జ్ఞానము ఆత్మ అనుభవిస్తుంది. పరమాత్మని యొక్క జ్ఞానము బుద్ధి అనుగ్రహిస్తుంది. ఇంద్రియాల భోగం మనసు అనుగ్ర మజా అనుభూతి పొందుతూ ఉంటుంది. అందుకని మీరే జడ్జిమెంట్ చేసుకోవాలి, మనసు లోపల ఉండాలా బుద్ధిలో ఉండాలా అంటే, బుద్ధి యొక్క ఆయాం ద్వారా పరివర్తన చేసుకోవటం ఎప్పుడు సాధ్యమవుతుంది అంటే పరమాత్మ జ్ఞానమును బుద్ధి ద్వారా చర్చ చేసుకొని తర్కం తర్కం తర్కించుకుంటూ ఉంటే ఆత్మ వికారి నుండి నిర్వికారిగా అయిపోతుంది. బుద్ధి స్థిరమవుతూ ఉంటుంది. అన్నీ కూడా పిక్చర్ అయిపోతూ ఉంటూ ఉంటాయి. మిర్రరు, బుద్ధి మిర్రరు, మిగతా అన్నీ కూడా పిక్చర్స్. అద్దం ఏం చూపిస్తూ ఉంటుంది? బొమ్మలనేగా చూపించేది. అంటే బుద్ధి స్వచ్ఛంగా ఉంటే అన్ని దృశ్యాలు బాగుంటాయి. నిర్వికారిగా అవటంతో బుద్ధి అనే దర్పణం స్వచ్ఛంగా ఉంటుంది, అన్ని స్పష్టంగా చూపిస్తూ ఉంటుంది. ప్రతి సెకండు మీరు చూడగలుగుతారు. స్థూలమైన మిర్రర్లో నీ మీ ముఖమే కనపడుతూ ఉంటుంది. దాన్ని మీరు మాటి మాటికి చూసుకుంటూ ఉంటారు. ఎన్నిసార్లు చూసుకున్నా మీ ముఖమే మీకు కనిపిస్తుంది. కానీ పురుషార్థంలో బుద్ధి ద్వారా జ్ఞానంను, పరమాత్మని యొక్క జ్ఞానమును ధారణ చేసి మరి జడ్జిమెంట్ చేసుకుంటూ తర్కించుకుంటూ ఉంటే మీ పైన మీరు అటెన్షన్ పెట్టుకోవటము తోటి మనసుని చౌకీదారుగా ఉంచుకొని స్వయం మిమ్మల్ని పైన మీరు అటెన్షన్ పెట్టుకుంటే జ్ఞానము అనేది ఎటు పోదు. వ్యర్థ సంకల్పాలనేటువంటి దొంగ మీ వెనకాల ఉండ దర్వాజా నుండి దొరబట్టానికి ప్రయత్నం చేసిన ఆత్మ తన యొక్క శక్తితోటి దొంగను కూడా ఆపేస్తుంది, దర్వాజా బంద్ చేస్తుంది. మనము మన యొక్క దర్వాజాని బంద్ చేసుకోవటం నేర్చుకోవాలి. అప్పుడే గనక దొంగ లోపలికి రాకుండా బుద్ధి కాపలా పెడుతూ ఉంటుంది. ఆత్మ ఎప్పుడైతే దుఃఖంలో డిప్రెషన్లోకి వెళ్ళిపోతుందో అప్పుడు దొంగ వచ్చేస్తాడు దొంగతనం చేయటానికి. నేను ఉన్నాను అంటూ అహంకారము అనేది వచ్చేస్తుంది. మోహము ఆత్మ లోపల ఉన్నప్పుడు సంకల్ప నియంత్రణ అనేది ఉండదు. మీ యొక్క సంకల్పాన్ని పరిశీలించుకోవటానికి సామర్థ్యం కూడా ఉండదు. అంటే అర్థం ఏంటి? జ్ఞానం యొక్క అభ్యాసం చేస్తూ ఉండాలి. ఈ అభ్యాసం చేయటంతో సంకల్పంలో ఏకాగ్రత అనేది తీసుకురావాలి. జ్ఞాన మార్గంలో విద్య అనేది గొప్పది. లౌకిక విద్య, అలౌకిక విద్య, పారలౌకిక విద్య అనేది ధారణ చేస్తూ ఉండాలి. ఈ విద్య అనేది టేస్ట్ అనుభూతి పొందటము ఉంటే అంతిమ సమయం వరకు కూడా మీ వెనకాలే ఉంటూ ఉంటుంది. ట్రస్టీగా ఉంటూ నిమిత్తం మాత్రంగా ఉంటే అహంకారము అనేది నామమాత్రం కూడా కనిపించదు.
అంటే ఏంటి అంటే అన్నీ వేరువేరుగా ఉంటాయి, ట్రస్టీగా ఉండేది ఒకటే, అది నిమిత్త మాత్రం. దీనికి అహంకారం అనేది ఉంటుంది. నిమిత్త మాత్రమేనా ఆత్మ కాదు. మోహము అహంకారంలో మోహము కూడా ఒకటి. అంటే ఏంటి, నా ప్రాణము ఎంతవరకు అని బుద్ధి ఆలోచిస్తూ ఉంటుంది. దేహము మనసు దేహాభిమానాలు ఉంటే మనసు ఇంద్రియాల ద్వారా భోగాన్ని అనుభవిస్తూ ఉంటుంది. అందుకని కామన వాసనలు అన్నీ కూడా ఉంటాయి. బుద్ధి ద్వారా ఆత్మస్వరూపంలో ఉంటే ఎన్ని వాసనలు రావు. ఆత్మ అజ్ఞానం ఉన్న కారణం వల్ల మరి ఏదైతే కారణంగా మాన్ షాన్ కావాలి, ప్రతిష్ట కావాలి అనుకుంటే అహంకారం వస్తుంది. అప్పుడు మజా తీసుకోవాలనిపిస్తుంది. కొంతమంది కూడా ఆహార వ్యవహారాలు చాలా సింపుల్గా ఉంటాయి, కానీ మనసులో మాత్రం మాన్ షాన్ పొజిషన్లు యొక్క మహత్యం పెట్టుకుంటారు. సాధువులు సన్యాసులు చూడటానికి ఆహార వ్యవహారాలు చాలా సింపుల్గానే ఉంటారు. అయినప్పటికీ కూడా వాళ్ళ పేరు కావాలి, ప్రఖ్యాతులు కావాలి అంటూ ఉంటారు. మోహము అన్నీ ఆత్మ లోపలే సూక్ష్మ జగత్తు యొక్క ప్రభావము ఉంటుంది. సూక్ష్మ దృశ్యము కూడా మరి ఈ విధంగానే ఉంటుంది. ఎక్కువగా చెప్పాల్సిన అవసరం లేదు. మాయ రాయల రూపంలో కూడా ఇరికిస్తుంది అని బేహద్దు పిల్లలు తెలుసుకుంటారు. ఆత్మలు చాలా మరి ఈ యొక్క ప్రభావంలోకి పడేస్తూ ఉంటుంది. ఆత్మ జ్ఞానము అనేది ఘోర అహంకారము నుండి బయటకు తీసుకొని వస్తుంది. ఎంతవరకు అయితే బుద్ధి జ్ఞాన రసాన్ని, పరమాత్మ రసాన్ని ఆనందం పొందదో అంతవరకు మోహము అహంకారం బయటికి పోనే పోదు. అహంకారం చాలా సూక్ష్మమైనది, చాలా సూక్ష్మ బుద్ధితోటే కథం చేసుకోవచ్చు దీన్ని. ఆల్మైటీ అథారిటీ స్వరూపంను హండ్రెడ్ పర్సెంట్ ధారణ చేసినప్పుడు ఈ యొక్క సూక్ష్మ అహంకారము మరి తొలగిపోతుంది. ధారణ చేయటము సాధారణ విషయం కూడా కాదు. బాపు రూపం హండ్రెడ్ పర్సెంట్ ధారణ చేయటం అంటే సామాన్య విషయము కాదు. స్థూల శరీరంతో పాటు ఆత్మ జ్ఞానం కూడా చాలా అవసరము. బేసిక్ నాలెడ్జి అవసరము. బేహద్ బాపు రూపాన్ని ధారణ చేస్తూ అంతిమ స్థితిని, అంతిమ జ్ఞానాన్ని, ఆత్మ జ్ఞానంను సుఖదు పూర్తిగా పొందుతూ ఉండాలి. సుఖమయ స్థితి పరమాత్మ ఆత్మస్వరూపమును మరి ఆత్మయే పరమాత్మ స్వరూపమును ధారణ చేస్తుంది. అతి సూక్ష్మ బుద్ధి కావాలి. అతి సూక్ష్మ బుద్ధి ఉంటేనే ఆల్మైటీ అసాధారణ సృష్టి యొక్క ఆది మధ్య అంత జ్ఞానాన్ని అర్థం చేసుకోగలుగుతూ ఉంటుంది.
హద్దులో జ్ఞానం నుండి ఇది ఏమీ లభించదు, బేహద్దు జ్ఞానంతో లభిస్తుంది. హద్దులో జ్ఞానంతో కేవలం అహంకారం పెరుగుతుంది, ఈ ప్రపంచం మీద మమకారము పెరుగుతుంది. ఏ ఆత్మ అయితే ఎంత చదువుకున్నా కూడా ఇక వాళ్ళ పోస్టు గ్రాడ్యుయేషన్ పెద్ద పెద్ద పోస్టులో కూర్చున్న వాళ్ళైనా సరే ఆత్మ పరమాత్మ యొక్క జ్ఞానం లేక అతి సాధారణమైన జీవులుగా ఈ మృత్యు లోకంలో ఎదురు చూస్తూ కూర్చున్నారు పైన కూడా. కానీ బేహద్దు జ్ఞానంలో అహంకారం జీరోగా ఉంటుంది. స్థూల శరీరం మీద మోహం సంపూర్ణ రూపంలో తొలగిపోతూ ఉంటుంది. మాన్షాన్లు ఉండవు వాళ్లకు. పేరు ప్రఖ్యాతులు కావాలి అని అనిపించదు. చాలా అభ్యాసం కావాలి ఈ స్థితిని పొందటానికి, నిరంతరం అభ్యాసం కావాలి. జ్ఞానంలో మాటి మాటికి ఒకే ఒక విషయాన్ని తీసుకోవాలి. ఏదైతే దేహాభిమానాన్ని వదిలేస్తామో అంత పర్సంటేజ్లో పూర్తిగా తొలగిపోతూ ఉంటుంది. ఆత్మ ప్రవృత్తి జ్ఞానం యొక్క అభ్యాసంగా మారాలి. ప్రవృత్తి మార్గంలో ఉంటూ జ్ఞానాన్ని తీసుకుంటూ ఉండాలి. దీనికి సూక్ష్మ బుద్ధి పరిశీలన శక్తి అనేటువంటి ఖడ్గం పైన అంటే పదును అనేది ఉంటేనే ఇగో పూర్తిగా బ్యాలెన్స్ పెట్టుకోగలుగుతారు గృహస్థంలో కూడా. ఎందుకంటే దివ్యత అనేది అనుభూతి పొందటము అంటే బుద్ధిలో అన్ని వికారాలను సమాప్తం చేయటం. దీనితోటి మీకు దివ్యత అనేది నిలుస్తూ ఉంటుంది. ఇది సాధారణమైన విషయం కాదు. ఆత్మ కర్మయోగిగా ఉంటూ ఆల్మైటీ అథారిటీ యొక్క జ్ఞానాన్ని పొందుతూ స్వయంను ఆత్మ సెలెక్ట్ చేసుకుంటూ ఉండాలి. బుద్ధి సూక్ష్మంగా వెళ్ళిపోవాలి. ఆత్మ సంకల్పం పట్టుకోవటం అనేది చెయ్యాలి. బాపు యొక్క సంకల్పాన్ని ఏ పట్టుకోవటం అనేది సూక్ష్మ బుద్ధితోటే జరుగుతుంది. బేహద్ బాపు స్వయంగా క్వశ్చన్ పేపర్ను సెట్ చేశారు. ఇది కేవలం నిస్సారమైన ప్రపంచాన్ని లో ఉంటూ మనం సారాన్ని తెలుసుకోవటం. ఎందుకు అంటే అందరూ కూడా అర్థం చేసుకోలేరు. ఇది చాలా ముఖ్యమైన విషయము. స్వయం మీరు గ్రహించాలి. ఒకటే అర్థము, బాపుతోటి కనెక్షన్ జోడించి సంకల్పం చెయ్యండి. శరీరంతో కనెక్షన్ కాదు, ఆత్మ పరమాత్మ యొక్క కనెక్షన్. బేహద్ బాపు తోటి కనెక్షను, సంకల్పాన్ని అర్థం చేసుకోవటం, గుర్తించటం, సంకల్పము ఎలా రచన చేయటము చూసుకోవాలి, బుద్ధితోటి గ్రహించాలి. అందుకే మీ పైన మీరు అటెన్షన్ పెట్టుకోండి, ఇతరుల పైన కాదు.
మీ లోపల మీరే అంతర్ముఖిగా చూసుకుంటూ ఉండండి. అంతర్ముఖి అంటే సంకల్పాలను కూడా పరిశీలన చేసుకోవటం, అనుభూతి పొందటం, అప్పుడే పరివర్తన కరెక్ట్గా జరుగుతుంది. ఇతరులను చూడటం కాదు. మన మన స్థూలమైనటువంటి విషయము ప్రపంచంలో ఉంటూనే, సూక్ష్మ శరీరంలోనే ఉంటూ మన శక్తిని క్షీణింపచేసేదే ఇతరులను దేహంగా చూడటం వల్ల, నెగిటివ్ చూడటం వల్ల. కాబట్టి జ్ఞానం యొక్క మహత్యాన్ని తెలుసుకొని పూర్తిగా ధారణ చేయండి. జ్ఞానము కేవలం నిశ్చయ బుద్ధి ఉంటేనే అర్థం చేసుకోగలుగుతారు నిశ్చయ బుద్ధి విజయంతి అని. అచ్చా, పరం శాంతి. జ్ఞానంతో యోగము, జ్ఞాన స్వరూపము, యోగ స్వరూపము అనేది ఎంతవరకు ఉందో గ్రహించండి. ఇది మ్యాటరు అంటున్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. అచ్చా, बेहद के बेहद परम परम महाशांति है, महाशांति है, महाశాంతి है. నమస్తే, ధన్యవాదాలు. పరం మహాశాంతి. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ను ప్రెస్ చేస్తే బాపూజీ అప్లోడ్ చేసే వీడియోలు మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. నమస్తే.